Sir, Chandrababu Naidu has met.
Sir, are there any talks on alliance, sir?
Any talks on alliance?
Sir, is there any possibility on alliance, sir?
కొంతమంది దీన్ని ట్రోల్ చేస్తున్నారు ఈ వీడియోనేసి, జగన్మోహన్ రెడ్డి పరువు పోయింది, ఢిల్లీలో మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక పారిపోయిన జగన్ రెడ్డి అని చెప్పి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. మరి వాస్తవానికి భయపడో లేదంటే సమాధానం చెప్పలేక పారిపోలా జగన్మోహన్ రెడ్డి, అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు ఇంగ్లీష్లో అడిగారు క్వశ్చన్, జగన్మోహన్ రెడ్డికి వచ్చింది అంతంత మాత్రంగా. తెలుగులో అయితే చక్కగా పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి చక్కగా బుద్ధులు తిట్టించేసి మాట్లాడేస్తాడు, కానీ ఇంగ్లీష్ అంత ఏడలేడు. ఒకవేళ అలా అడిగిన దానికి సమాధానం చెప్పాలని ప్రయత్నం చేసినా సరే అటు ఇటుగా మాట్లాడతాడు, అర్థమైందా? It's very lengthy question అన్నాను అనుకో, అక్కడ మా జగన్మోహన్ రెడ్డి పరువు కాదు పోయేది, ఆంధ్ర రాష్ట్రం పరువు పోద్ది. అది దృష్టిలో పెట్టుకొని నా మూలంగా ఆంధ్ర రాష్ట్ర పరువు పోకూడదని చెప్పేసి ఒకే ఒక్క ఉద్దేశంతో తనను ఎన్ని ప్రశ్నలు అడిగినా, ఎంత అవమానం ఎంత బాధ కలిగినా సరే చిరునవ్వుతో దండం పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు మా అన్న. అదిరా గొప్పతనం. అడిగిన దానికి సమాధానం చెప్పడం గొప్పతనం కాదురా. సమాధానం చెప్తే మన పనోడితనం బయటపడుద్ది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరువు పోద్ది, ఎంత శాతగా అనుకుని ఎన్నుకున్నారా జనం అని చెప్పని ఇక్కడ అనుకుంటారని చెప్పేసి అని ఒక భయం బాధతో పక్కకి వెళ్ళిపోయాడు నవ్వుకుంటాను. మీరు మా అన్నను ట్రోల్ చేస్తున్నారా? చూడండి రా ముఖంలో ఎంత అమాయకంగా నవ్వుకుంటూ వెళ్తున్నాడో. అలాంటి వ్యక్తిని ఎలా రా మీకు అసలు ట్రోల్ చేయాలనిపిస్తుంది? కడుపుకు అన్నం ఆరా మీరు తినేది గడ్డే. తెలుసు కదా ఇంగ్లీష్ రాదని, ఇంగ్లీష్లో నాలుగు ముక్కలు కూడా ఏడలేడని చెప్పి తెలుసు కదా, ఏదన్నా మాట్లాడాలనుకుంటే ముందే ప్రిపేర్ అయిపోతారని చెప్పి తెలుసు కదా, వాళ్ళు ఏ క్వశ్చన్ అడగాలో ఏ ఆన్సర్ చెప్పాలో ముందు రాసిచ్చేస్తే అది చూసి అది చదువుకొని ఓహో ఈ క్వశ్చన్ అడిగితే దీనికి ఇది ఆన్సర్ చెప్పాలి, తర్వాత ఈ ప్రశ్న అడుగుతాడు, తర్వాత దీనికి ఇది ఆన్సర్ చెప్పాలి, అలా ఒక 2 రోజులు ట్రైనింగ్ ఇచ్చి మూడో రోజున మీడియా ముందు కూర్చోబెడితే ఆ 4 ముక్కలన్నా సచ్చి చెడి చెప్తాడు అక్కడ. మీరు డైరెక్ట్గా కారు దిగ్గానే మైకులు పెట్టుకుని వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పండి, పొత్తుల గురించి మాట్లాడండి అని చెప్పి అడిగారు అనుకో, బొచ్చు చెప్తాడు. ఏముంటుందని అక్కడ ఏం ఉండదు చెప్తానికి. మా అన్న ఎప్పుడు కూడా ఫ్రెష్ మైండ్తో ఉంటాడు, మనసులో ఏం పెట్టుకోకుండా, బుర్రలో ఏం పెట్టుకోకుండా, తర్వాత చూద్దాంలో ఏదైనా అని చెప్పేసి అని. అందుకే ఎప్పుడు చిరునవ్వుతో నవ్వుకుంటా దండం పెట్టుకుంటూ తిరిగేస్తాడు, ఊరికే తిరగడు అక్కడ. మీరు అది అర్థం చేసుకోకుండా కూడా ట్రోల్ చేస్తున్నారు. ఇది పద్ధతిగా లేదు, ఇది బాగాలేదు. సమాధానం చెప్పలేక కాదు, చెబితే పరువు పోద్దని ఒకే ఒక్క రీజన్తో చిరునవ్వుతో బాధతో లోపల బాధ కలిగినా సరే దండం పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది మీరు అర్థం చేసుకోండి. ఇంకెప్పుడు ట్రోల్ చేయమాకండి. పరువు పోయిందట, పరువు ఉండి సచ్చిందట మాకైనా పోవడానికి.